సెప్టెంబర్ పద్నాలుగు నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు నగరంలో నిర్వహించనున్న స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలను విజయవంతం చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాల నిర్వహణపై శుక్రవారం Tirupati నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో ఇంజనీరింగ్, హెల్త్, ప్లానింగ్ విభాగపు అధికారులతో కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అనే నినాదంతో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ర్యాలీ, మారథాన్ రన్, వర్క్షాప్లు, వైద్య శిబిరాలు వంటి కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. అలాగే సెప్టెంబర్ పదిహేడు నుంచి సంపూర్ణ స్వచ్ఛతా కార్యక్రమం, స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాల్లో భాగంగా అన్ని చోట్ల పారిశుధ్య కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ముఖ్యంగా ఖాళీ స్థలాలను శుభ్రం చేసి మొక్కలు నాటడం, రోడ్లు, రైల్వే స్టేషన్లు, చెత్త కుప్పలు తదితర ప్రాంతాల్లో శుభ్రత కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. స్వచ్ఛతా హి సేవ నిర్వహణలో ప్రజల భాగస్వామ్యం ఉండాలన్నారు. సఫాయి కర్మచారులకు సేఫ్టీ పరికరాలు అందించడం, ఆరోగ్య సదస్సులు నిర్వహించడం వంటి కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఇందుకోసం ఆయా విభాగాల అధికారులు, సిబ్బంది సమన్వయం చేసుకుని తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Mohan, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామరెడ్డి, డీసీపీ శ్రీనివాసులు రెడ్డి, డిఈలు Vijay Kumar Reddy, Sanjay Kumar, Mahesh, Sravani, Raju, Ravindrareddy, health officer doctor Yuva Anvesh Reddy, manager Chittibabu, ఉద్యానవన అధికారి హరికృష్ణ, సర్వేయర్ కోటేశ్వరరావు, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, మేస్త్రీలు మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.